రామరాయ రామచంద్రే రఘునాథాయ సీతాయ దర్శనం టీవీ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి ప్రత్యేక శుభాకాంక్షలు మనం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో న్యూ రాష్ట్రంలో ఎడిసన్ బ్రహ్మశ్రీ రఘుశర్మ గారు స్థాపించినటువంటి సాయుదత్త పీఠం శివా విష్ణు దేవాలయం యొక్క ముందు ప్రాంగణ రఘుశం గారు మీరు గుడి పెట్టి ఎన్నేళ్ళు అయితే సాయుదత్త పీఠం ఈ దేవాలయం చేసి మూడున్నర ఏళ్ళైంది 11 ఏజ్ ఇంకో పెద్ద పండగ మనకి ఏట ఈ మహమ్మద్ పండగ మన వసంతమాసంలో కూడా ప్రారంభించాం మూడు పల్లకీలు బాబా పల్లకి రామ పల్లకీ, అండ్ మాతాజీ పల్లకి మూడు పల్లకీలతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం 9 రోజులు ఈ రకమే జరుగుతాల చాలా ఆనందించేటువంటి విషయం అమెరికా కంటే భారతదేశం కంటే అమెరికా భారతే ఇది మరి అమెరికా దేశంలో యాభై లక్షల సమందరగదు మా అన్నయ్య రకతి ఐలతే పెడారని యొక్క అనుభవం కలిగిన రాజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ దర్శన టీం ద్వారా అభివృద్ధి చేయబడినటువంటి శ్రీరామ శోభ యాత్ర శుభగాంక్షలు జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్